రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు రెండుసార్లు ఎమ్మెల్యే గెలిచారు. మూడోసారి కూడా ఎమ్మెల్యేగా, హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా గెలవాలని గెలుస్తున్నారు కూడా ఎన్నికల ప్రచారంలో చాలా దూకుడుగా పెంచుతున్నారు. సార్ చెప్పండి సార్, మీరు కావలి ఎమ్మెల్యేగా రెండు దఫాలుగా మీరు ఎమ్మెల్యేగా పోటీ చేశారు. మూడో దఫా కూడా మీరు ఎన్నికలకు ప్రచారం చేస్తున్నారు. ఇంకొక 2 రోజులు ఎన్నికలు, 4 రోజులు ఎన్నికల ఘట్టం ముగియబోతుంది. అసలు మీకు ప్రజల నుంచి ఎలాంటి రెస్పాన్స్ ఉంది సార్?
ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు వచ్చి ఈరోజు ప్రజలకి ప్రతి ఒక్క కుటుంబానికి అందినమాట వాస్తవం. ఎందుకంటే మేము గడప గడపకి పోయినప్పుడు వారు చూపిన అభిమానం, ఆప్యాయత చూస్తే మాకు అర్థమైంది. ప్రతి ఒక్క కుటుంబం కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పథకాలు కూడా లబ్ధి చేకూరింది. వారి పిల్లలు ఈరోజు ఎంతో మంచి స్కూల్స్ బ్రహ్మాండంగా చదువుకుంటూ ఈరోజు ఉన్నత విద్య కూడా చదువుకునే దానికి వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఆర్థిక ఇబ్బంది లేక జగన్మోహన్ రెడ్డి గారు ఫీజు రింబర్స్మెంట్ దాకా కట్టడం కావచ్చు. అదేవిధంగా రైతాంగం ఈరోజు ఎవరు కూడా ఇబ్బంది లేకుండా మా కావలి నియోజకవర్గం ఎత్తుకున్నా కూడా ప్రతి ఒక్క రైతుకు కూడా ప్రతి ఒక్క ఎకరా కూడా పండించుకోగలగటం, అదే కాక మంచి గిట్టుబాటు ధర ఉండటం, అన్ని విధాలుగా రైతులను ఆదుకునే దానికి సబ్సిడీస్ కావచ్చు, అదే విత్తనాలు కావచ్చు, ఎరువులు కావచ్చు, ప్రతి ఒక్కటి ఇవ్వటం. అదేవిధంగా ఈరోజు ముఖ్యంగా పేదవాళ్ళు వారికి పెన్షన్స్ కావచ్చు, చేయూత కావచ్చు, ఆసరా కావచ్చు, ఈ విధంగా ప్రతి ఒక్కటి కూడా ఆర్థికంగా వారిని బలోపేతం చేసేదానికి పేద కుటుంబానికి అండగా ఉండటం వల్ల ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారే మరీ కావాలా అని ప్రజలంతా కూడా కోరుకోవడం నిజంగా మా అందరి అదృష్టం. అందులో మేము ప్రతి ఒక్క గడప కూడా తొక్కడం జరిగింది, వారి సమస్యలు అడగటం జరిగింది, వారికి ఎటువంటి సమస్య అప్పటికప్పుడు మరీ అధికారులతో మాట్లాడి చేయించడం జరిగింది. ఇన్ని రకాలుగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్క వాలంటీర్ వ్యవస్థను పెట్టి వారికి సేవలు అందించడం, అదేవిధంగా మేము కూడా వాటి పాలు పంచుకొని ప్రతి ఒక్క ఇంటికి పోవటం, నిజంగా ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి గెలుపుకి కాబోయే జరగబోయే ఎన్నికలు ఆయన ముఖ్యమంత్రి అయ్యేదానికి ఒక బంగారు బాటగా తయారైంది.
ఒక సీనియర్ ఎమ్మెల్యేగా, ఒక తెలుగుదేశం అభ్యర్థి తొలిసారిగా పోటీ చేస్తున్నారు.
మేము అతన్ని పోటీ అని అనుకోవడం లేదు, ఎందుకంటే అతని గురించి కావలి నియోజకవర్గ ప్రజలే కాదు, మా చుట్టుపక్కల ఉన్న ప్రాంత వాసులందరికీ కూడా తెలుసు. అతని ఉదయగిరి నియోజకవర్గం, అక్కడ ఆయన చేసిన అక్రమాలు కావచ్చు, అవినీతి కావచ్చు, ఏ విధంగా గవర్నమెంట్ని మోసం చేసింది కావచ్చు, ఏ విధంగా బ్యాంకుని మోసం చేసింది కావచ్చు, ఏ విధంగా ప్రజల యొక్క పేదల యొక్క స్థలాలు కబ్జా చేసి కాంపౌండ్ కట్టింది కావచ్చు, ఏ విధంగా చెంగారమ్మ గుడి సూర్యాపేట గుడి పొలాన్ని కూడా ఆక్యుపై చేసి దాన్ని బ్యాంకు పెట్టింది కావచ్చు. ఈరోజు అక్రమంగా మైనింగ్, ముఖ్యంగా అన్నవరం క్వారీలో దాదాపు 300-400 పైచీలకు అక్రమాలు చేసి ఈరోజు కోర్టులో స్టే తెచ్చుకుంది కావచ్చు. ఇవన్నీ కూడా చేయటమే కాకుండా ఆ అక్రమ క్వారీని ప్రశ్నించిన అక్కడ ఎస్సీస్, ఎస్టీస్, బీసీలని కూడా భయపెట్టి అక్కడ భయభ్రాంతులకు గురి చేసి వారిని ఇబ్బందులు పెట్టింది కావచ్చు. ఇవన్నీ కూడా ఈ పక్క ప్రజల ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరికీ కూడా తెలుసు. అందుకే ఈరోజు జనాలు ఒకటి ఆలోచిస్తారు, సరైన నిర్ణయం తీసుకుంటారు. ఎవరు కావాలా, కబ్జాకోరు కావాలా, గుండాయిజం గుండాగిరి చేసేవారు కావాలా, అనేది తప్పకుండా ఈరోజు మేము గడప గడప పోయినప్పుడు కావచ్చు, లేదా ఈరోజు ఎన్నికల ప్రచారంలో మేము పోతున్నా కూడా మాకు ప్రజలంతా కూడా చెప్పేది ఈరోజు వైఎస్ఆర్సీపీ కావాలి, మీరు మళ్ళీ ఎమ్మెల్యే కావాలి, హ్యాట్రిక్ ఎమ్మెల్యే, మా కావలి నియోజకవర్గం తరపున మీరు ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి కావాలని కూడా మమ్మల్ని చెప్పడం నిజంగా మాకు చాలా సంతోషం వేస్తాం.
అంటే రెండు దఫాలుగా పనిచేసినా కూడా కావలి నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధి చెందలేదు, కేవలం పెద్ద అవినీతి ప్రభుత్వం లాగా ఏర్పడిందని చెప్పేసి ఆయన ఆరోపణ చేస్తున్నారు. దీని మీ కామెంట్ సార్?
తెలుగుదేశం పార్టీ అనేది ఎప్పుడైనా సరే మౌత్ పబ్లిసిటీ కావచ్చు, లేదా మా పార్టీ మీద బురద జల్లే కార్యక్రమాలు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లే కార్యక్రమాలు కావచ్చు, వారికి ఈ పచ్చ మీడియా అనేది ఉంది కాబట్టి విషపురాతలు రాస్తూ ఉంటారు. అందుకే ఈరోజు నా మీద లేనిపోని అబాండా వేయాలని వారు ఎంతో ప్రయత్నిస్తున్నారు. అక్రమ మైనింగ్, గ్రావెల్ మైనింగ్ అంటారు, అక్రమంగా శాండ్ అంటారు. శాండ్ అసలు మాకు కావాలి ఎక్కడా లేదు అయినా కూడా అంటారు. ఇంకేదో ఇది జగనన్న గారు భూ కుంభకోణం అంటారు. ఇవన్నీ కూడా వారికి ఏంటంటే వారికి డైరెక్ట్గా నా మీద ఏం వేసేదానికి లేదు. ఎందుకంటే కావలి నియోజకవర్గంలో ఉన్న ముందుగా నేను పుట్టింది కావలి పట్టణంలో, పాత ఊరు, పాత రైతుపేటగా పుట్టాను. నేను ఏ విధంగా మా కుటుంబం ఎంత పేద కుటుంబం వారికి తెలుసు, ఏ విధంగా నేను పైకి వచ్చాను తెలుసు, ఏ విధంగా నేను కష్టపడి చదివించి తర్వాత నేను బెంగళూరు స్థిరపడి ఈరోజు ఏ విధంగా కావలికి వచ్చాను. కావలిలో ముందుగా నేను చేసిన పని మన విద్యార్థులు నాలాగా కష్టపడకూడదని చెప్పి వారి కోసం స్కూల్స్, కాలేజెస్ పెట్టడమే జరిగింది. కానీ ఏడొచ్చి అదృష్టం బాగుంది కాబట్టి ఈరోజు ప్రజలకు మంచి చేశాను కాబట్టి నన్ను ఆ ప్రజలే నన్ను మళ్ళా ఎమ్మెల్యేగా అయ్యేదానికి నాకు అవకాశం ఇచ్చారు, సేవ చేసేదానికి కావలి నియోజకవర్గానికి అవకాశం ఇచ్చారు. కాబట్టి ఈరోజు నా గురించి నా జీవిత చరిత్ర గురించి తెలుసు కాబట్టి ఈరోజు కావ్య కృష్ణారెడ్డికి నాకు వారు ప్రతి ఒక్కరు కంపారిజన్ చేసుకుంటారు. సో ఎవరు కావాలో ఎవరు వద్దు, ఎవరు మంచివారు ఎవరు ఇది అనేది. కాబట్టి దాంట్లో తప్పకుండా ప్రజలు సరైన నిర్ణయం తీసుకొని నన్ను గెలిపిస్తారనేది నా నమ్మకం కూడా. అదేవిధంగా అభివృద్ధి అంటారా, ఈరోజు అభివృద్ధి అంటే ఈరోజు ఒక కావలి నియోజకవర్గానికి ఒక రామాయపట్నం పోర్టు వచ్చింది. ఎక్కడైనా చూడండి, ఒక పెద్ద నగరం కావాలన్నా ఏదైనా ఉండాలంటే ఒక సీకోస్ట్, ఒక నదీ తీర ప్రాంతంలోనే నగరాలనే వస్తాయి. ఆ అదృష్టం ఈరోజు కావలికి జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఇవ్వడం వల్ల ఈరోజు ఒక పోర్ట్ అనేది రావటం, రామాయపట్నం పోర్టు మా కావలి అభివృద్ధికి ఏదైతే బ్రహ్మంగా చెప్పారో కావలి కనకపట్నం అనేది దానికి ఒక నాందిగా ఈరోజు అది రావటం, అదే ఫిషింగ్ హార్బర్ అంటే రావటం, ఈ పక్కన ఉన్న రైతాంగానికి అంతా కూడా భూమి యొక్క రేట్లు పెరగటం, అదేవిధంగా వ్యాపారస్తులకి ఈరోజు వ్యాపార అభివృద్ధి కావచ్చు, విద్యా సంస్థలు కావచ్చు, ఇవన్నీ కూడా ఒక మహానగరంగా తయారైపోద్ది కావలి అనేది. ఎందుకంటే మీరు చూస్తూ ఉండండి, 2024 2050కి కావలి పాపులేషన్ నేను అనుకోవడం దాదాపు ఎట్టైనా 7 lakhsకి చేరద్ది. అంటే నగరంగా ఒక కార్పొరేషన్గా తయారయ్యేదానికి అవకాశం ఉంది, ఇంత డెవలప్మెంట్ వస్తుంది కాబట్టి. కాబట్టి ఈరోజు అభివృద్ధి జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మా కావలికి దాదాపు రామాయపట్నం పోర్టు, ఫిషింగ్ హార్బరు, అదేవిధంగా మా దుత్తలూరు నుంచి కావలికి రోడ్డు, అదేవిధంగా కొన్ని రోడ్స్ అన్నీ కూడా ఈరోజు శాంక్షన్ అయ్యాయి, అవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అంతేకాకుండా ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కావలి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ కావచ్చు, సంగం బైపాస్ కెనాల్ కావచ్చు, డిఎం ఛానల్, డిఆర్ ఛానల్ ఇవన్నీ కావచ్చు, ఇవన్నీ కూడా మొత్తం చేస్తున్నాం. అదే సంగం నుంచి బైపాస్ కాకుండా సంగం నుంచి పైప్ లైన్ ద్వారా మా సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్కి వాటర్ కావచ్చు, అదేవిధంగా జేజేఎం వర్క్స్ ద్వారా అన్ని గ్రామాలకి నీటి సదుపాయం కావచ్చు. ఇన్ని వర్క్స్ మేమంతా చేస్తున్నాం. పచ్చ మీడియాకి పచ్చ కామెగా వచ్చిన తెలుగుదేశం వారికి ఈ అభివృద్ధి అనేది కనిపించింది. వారికి కనిపించేదాకా ఓన్లీ వారు చేసిన చేయకపోయినా ఎన్నికలు వచ్చినప్పుడు ప్రజల్ని మభ్యపెట్టేదానికి, తర్వాత మోసం చేసేదానికి ఎయిర్పోర్ట్కి శంకుస్థాపన చేస్తారు, శిలాఫలకం వేస్తారు, ఫిషింగ్ హార్బర్కి శిలాఫలకం వేస్తారు, రామాయపట్నం పోర్టుకి శిలాఫలకం వేస్తారు, కానీ ఏ పని చేయరు వారు. ఆ విధంగా వారు మోసం చేశారు తప్ప జగన్మోహన్ రెడ్డి గారు చిత్తశుద్ధితో ఈరోజు రామాయపట్నం ఫౌండేషన్ స్టోన్ వేస్తే ఈరోజు ఒక బెత్త రెడీ అయిపోయింది. అదేవిధంగా మా ఫిషింగ్ హార్బర్ స్టార్ట్ చేస్తే ఈరోజు 99% ఆల్మోస్ట్ అయిపోయింది. మొన్న ఇనాగ్రేషన్ పెట్టి కూడా ఏ దాన్ని అట్లా చేయకూడదు, వచ్చే ఇనాగ్రేషన్ కాదు, నేను పర్సనల్గా వస్తాను, నేను పర్సనల్గా వచ్చి మన ఫిషర్మ్యాన్ కమ్యూనిటీకి, మన ఫిషర్మ్యాన్ వాళ్ళందరికీ నేను అంకితం ఇస్తాను అని చెప్పి ఎలక్షన్స్ తర్వాత అదే చంద్రబాబు నాయుడు అయితే రాజకీయ లబ్ధి కోసం ముందే పెట్టేస్తాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ లబ్ధి కోసం కాదు, మనం ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఎట్టా అందరి ఆశీర్వాదంతో ముఖ్యమంత్రి అవుతున్నాం, తప్పకుండా నేనే వచ్చి ఆ ఫిషింగ్ హార్బర్ని ఓపెన్ చేస్తానని చెప్పాడు.
సార్, nellore జిల్లా ప్రజల చిరకాల కోరిక విమానాశ్రయం పెద్ద కోరిక అనుకుంటారు చాలామంది సార్. ఇక్కడ చుట్టుపక్కల ఇండస్ట్రియల్ పక్క రామాయపట్నం అయితే కావచ్చు, కృష్ణపట్నం పోర్ట్ ఇలాంటివి వస్తున్నాయి సార్. చాలామంది ఇక్కడ విమాన సౌకర్యం కోరుకున్నారు. అది మీరు ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని రూపకల్పన చేసే అవకాశం
100%. ఎందుకంటే విజయసాయి రెడ్డి గారు ఈరోజు మనకి ఎంపీగా రావడం నిజంగా చాలా సంతోషం. ఎందుకంటే ఈరోజు విజయసాయి రెడ్డి గారు లాంటి వ్యక్తి మా nellore జిల్లా పార్లమెంట్ అభ్యర్థిగా రావటం, ఈరోజు జగనన్న తర్వాత జగనన్న లాంటి వ్యక్తి విజయసాయి రెడ్డి గారు. ఎందుకంటే అటువంటి ఇంపార్టెన్స్ జగనన్న విజయసాయి రెడ్డి గారికి ఇచ్చున్నారు. ప్రతి ఒక్క విషయంలో కూడా విజయసాయి రెడ్డి గారి సలహాలు సూచనలు తీసుకుంటూ ఉంటారు. కాబట్టి ఈరోజు విజయసాయి రెడ్డి గారు మనకి ఎంపీగా రావటం, ఫస్ట్ అడుగుపెట్టిన ఎంపీ అభ్యర్థిగా అనౌన్స్ చేసిన తర్వాత ఫస్ట్ అడుగుపెట్టిన రోజు మన nellore మీటింగ్లో ఆయన హామీ ఇచ్చింది, ఫస్ట్ నా యొక్క లక్ష్యం దగదర్తి ఎయిర్పోర్ట్ని గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్గా చేయటమే అని చెప్పాడు.
చెప్పారు సార్.
కాబట్టి మన కావలి నియోజకవర్గ ప్రజలంతా కూడా ఈరోజు ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఒక మంచి అవకాశం హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా ప్రతాప్ రెడ్డిని గెలిపించుకుంటే ముందు రోజు కూడా మంచి మంచి అవకాశాలు జగన్మోహన్ రెడ్డి కాడ వస్తాయి. అదేవిధంగా కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకునేదానికి అది ఉపయోగపడుద్ది. అదేవిధంగా విజయసాయి రెడ్డి గారు కూడా ఎంపీగా గెలిపించుకుంటే ఇటు కావలి అటు nellore రెండు బాగుపడతాయి. కాబట్టి ఈ అవకాశాన్ని కావలి నియోజకవర్గ ప్రజలంతా కూడా సద్వినియోగం చేసుకుంటారు. ఎందుకంటే కావలి అటువంటి అవకాశానికి దగ్గరగా చేరువుగా ఉంది. ఈరోజు ఒక పక్క బియ్యం ఉన్నారు, ఒక పక్క నేనున్నాను, ఒక పక్క విజయసాయి రెడ్డి గారు ఉన్నారు, ఒక పక్క విష్ణువర్ధన్ రెడ్డి గారు ఉన్నారు, అందరూ ఉన్నాం. కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఏది అడిగినా అందరూ విజయసాయి రెడ్డి గారు ఉన్నారు. కాబట్టి మన ఎయిర్పోర్ట్ వస్తుంది, బ్రహ్మాండంగా చేసుకోవచ్చు, ఫిషింగ్ హార్బర్ అంతా ఓపెన్ చేసుకోవచ్చు, రామాయపట్నం కంప్లీట్ చేసిన తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ అంతా కంప్లీట్ చేసుకోవచ్చు. ఇవన్నీ చేసుకోవడమే కాకుండా విమానాశ్రయం అనేది చాలా ఇంపార్టెంట్ మాకు. మాకు కూడా పోవాలన్నా రావాలన్నా చాలా కష్టంగా ఉంది బెంగళూరుకి. ఎందుకంటే మీ అందరికీ కూడా తెలుసు, ఈ విధంగా రోడ్డు ప్రయాణాలు మా కుటుంబాన్ని నేను కోల్పోయాను, ఒక 4 మెంబర్స్ని.
అవును సార్.
కాబట్టి ఆ ఫ్లైట్స్ అనేది ఉండి మాకు కూడా వచ్చిపోయేదానికి ఏదైనా పని చేసుకునేదానికి కూడా ఈజీగా ఉంటుంది వచ్చిపోయేదానికి. అది తప్పకుండా nellore ప్రజలకి తొందరగా జగన్మోహన్ రెడ్డి అంకితం ఇస్తాడు. విజయసాయి రెడ్డి గారు దానికి కృషి చేస్తున్నాడు, తప్పకుండా తెచ్చిస్తానని ప్రమాణం చేసి ఈరోజు విజయసాయి రెడ్డి గారు చెప్పాడు. తప్పకుండా అది రూపుదిద్దుకుంటుంది
విజయసాయి రెడ్డి ఎంపీగా పోటీ చేయటం వల్ల ఈ జిల్లాకి మీకు కానీ ఏనో బాగా ఉపయోగం కలిసి వస్తుంది సార్.
100%. ఎందుకంటే ఈరోజు ఒక మైనారిటీకి టికెట్ ఇచ్చాడని, ఒక బీసీకి కందుకూరు టికెట్ ఇచ్చాడని పారిపోయిన వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు విజయసాయి రెడ్డి వచ్చి nellore పోటీ చేయనంగానే ఈరోజు వచ్చి పోటీ చేస్తానని చెప్పడం కావటం, ఆయన వర్క్ చూస్తే మాకే ఆశ్చర్యం వేస్తుంది. అంత యాక్టివ్గా, అంత ప్లాన్డ్గా ఆయన ఎలక్షన్స్ చేయడం కావచ్చు, వర్క్ చేయడం కావచ్చు, మాకు సజెషన్స్ ఇవ్వడం కావచ్చు, ఏ విధంగా ముందుకు పోవాలి, ఏ విధంగా మనం ప్రయత్నాలు చేయాలి, ఎందుకంటే ప్రతి ఒక్క దాంట్లో కూడా ఆయన సలహాలు సూచనలు చూస్తుంటే మాకు అనిపిస్తుంది, ఓ ఇందుకే కావాలి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన్ని అంత దగ్గర పెట్టుకున్నారు. కానీ ఈరోజు మేము ఆయన్ని ఆదర్శంగా తీసుకుని ఆయన సలహాలు సూచనలు మేము కూడా పాటిస్తున్నాం. అటువంటి మంచి బ్రిలియంట్ వ్యక్తి విజయసాయి రెడ్డి గారు, అది మా అదృష్టంగా భావిస్తున్నాం. అందుకే నేను కూడా అనుకుంటున్నా, మన కావలిని ఇప్పుడు మనం గెలిచిన తర్వాత కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకునే దానికి తప్పకుండా అటువంటి వ్యక్తి యొక్క సలహాలు సూచనలు మనం తీసుకుంటే మన కావలి నియోజకవర్గాన్ని కూడా అభివృద్ధి చేసుకోవచ్చని మేము అనుకున్నాం. అందుకే ఈరోజు కావలి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఒకే సూచన చేస్తాం. ఈరోజు మనకు ఒక సదావకాశం, విజయసాయి రెడ్డి గారిని మనం nellore ఎంపీగా మనం గెలిపించుకుంటే మంచి మెజార్టీతోటి కావలి నియోజకవర్గం నుంచి కూడా మనం గెలిపించుకుంటే మనకి కావలి నియోజకవర్గం అభివృద్ధి చెందేదానికి బ్రహ్మాండమైన అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ప్రజలంతా కూడా అటు విజయసాయి రెడ్డి గారిని ఇటు నన్ను తప్పకుండా గెలిపించి జగనన్నకి కానుకని నేను ఈ ఎలక్షన్స్లో కూడా ప్రతి ఒక్కరిని కూడా అభ్యర్థిస్తున్నాను.